హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే బీరకాయ పప్పు అండి. ఫ్రెండ్స్, బీరకాయ పప్పు కోసం ముందుగా నేను ఒక బీరకాయని తీసుకొని దానిపైన పొట్టంతా తీసేసి అది చేదుగా ఉందో లేదో చూసుకోవాలన్నమాట. చేదు లేకుండా ఉన్న కాయని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా ఓ మాదిరి సైజులోని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, చేదుగా ఉన్న కాయని వేయకండి, పప్పు అంతా చేదైపోతుంది. దీంట్లోకి ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీడియం సైజ్ టమాటాని ఒక చిన్నదాన్ని తీసుకోవాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు ఫ్రెండ్స్, అలాగే కొంచెం చింతపండు అండి. మనం ఆల్రెడీ టమాటా యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం చింతపండు సరిపోతుందండి. దీన్ని ఒక చిన్న గిన్నెలో తీసేసుకొని ఈ విధంగా వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు బీరకాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫ్రెండ్స్, బీరకాయ పప్పుని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని పెట్టేశానండి. ఈ బీరకాయ పప్పుని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ కందిపప్పు కూడా మనం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా కందిపప్పుని ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మనకి కందిపప్పు మాడకుండా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఈ వాటర్ అనేది వంచేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్ అంతా వంచేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. మనకి పప్పు ప్రిపేర్ చేసేటప్పుడు వాటర్ అనేది ఎంత వేసుకోవాలనేది మనకి ఒక ఐడియా ఉంటుంది కదండి, దాన్ని బట్టి వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి బీరకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు ఫ్రెష్గా నేను కట్ చేశాను అనమాట అండి మా చెట్టుది కరివేపాకు అది కూడా వేసేసుకుని దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అలాగే కొద్దిగా కారం అండి. మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ దీంట్లోకి ఒక డ్రాప్ ఆయిల్ అనేది వేసుకుంటే మనకి పప్పు అనేది తొందరగా ఉడికిపోతుందండి. చాలా బాగా మనకి ఎక్కడ పప్పు అనేది గట్టిగా లేకోకుండా మనకి మంచిగా ఉడుకుతుందండి. నేను ఎప్పుడు పప్పు ప్రిపేర్ చేసినా కానీ ఈ విధంగానే ఆయిల్ వేస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి కుక్కర్కి మూతకి విజిల్ పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్ నేనైతే సాల్ట్ కానీ ఉప్పు కానీ వేయలేదండి. వేస్తే మళ్ళీ పప్పు ఉడకదు కదండి, అందుకని వేయలేదు. ఫ్రెండ్స్ ఈ కుక్కర్ వచ్చేసి 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్ అయితే విజిల్ చల్లారిపోయిందండి. నేను విజిల్ తీసేసి మూత తీసేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. మనకి మనం ఇలాగ గరిటతో ఇలా మెదిపేసుకుంటే మనకి సరిపోతుందండి. ఫ్రెండ్స్ మనం ఇందాక దీంట్లోకి సాల్ట్ అనేది వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. సాల్ట్ అయినా పర్వాలేదు, ఉప్పు అయినా పర్వాలేదండి. ఇప్పుడు మనం ముందుగానే చింతపండుని నానబెట్టేసుకుని ఉంచుకున్నాం కదా, అది కొంచెం ఈ విధంగా మెదిపేసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఈ పప్పులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ పులుపు అనేది మన టేస్ట్ని బట్టి మనం ఎంత తింటామో అంతే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. మరి పుల్లగా ఉన్న బీరకాయ పప్పు బాగోదండి. ఇప్పుడు మనం ఉప్పు వేసాం కదండి, పులుపు వేసాం కదా, ఒకసారి కలుపుకొని మనం వేసిన ఉప్పు పులుపు అనేది సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసుకుని, ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసేసుకొని ఈ పప్పు అనేది తాలింపు వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేను పప్పు తాలింపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేశానండి. దాంట్లోకి చూడండి, ఇదిగోండి, ఈ విధంగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ వేడైన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని ఈ విధంగా కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్ మనకి ఏ పప్పు అయినా సరే తాలింపు అనేది ఎక్కువ వేసుకుంటే, అందులోకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, కొద్దిగా వేగాయి కదా వెల్లుల్లి, దీంట్లోకి కొద్దిగా ఆవాలు అనేది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా. అలాగే ఆవాలు అనేవి కొంచెం చిటపట్లాడాలన్నమాట. చూడండి, మనకి ఆవాలు అనేవి చిటపట్లాడుతున్నాయండి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. అలాగే జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, మనకి తాలింపు అనేది వేగిపోయిందండి. తాలింపు అనేది మాడకోకుండా ఇలాగా మంచిగా అనేది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగానే రుబ్బి పెట్టుకున్న ఈ పప్పుని వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, స్టవ్ మీద నుంచి నేను గిన్నెని కింద పెట్టేశానండి. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి పిండి వడియాలతో కానీ గుమ్మడి వడియాలతో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా మామిడికాయ వేస్తూ ఉంటాం, టమాటా వేస్తూ ఉంటాం కదండి పప్పులో. ఈ విధంగా బీరకాయ కనుక వేయండి, నిజంగా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన బీరకాయ పప్పు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.